Hi my dear D S C aspirants, D S C exam schedule released, విడుదలైందా, ఎప్పుడవుతుంది, SA ముందుంటుందా, ఎస్జిటి ముందుంటుందా, ఏముంటుంది, పోస్ట్పోన్ అవుతాయా, ఇలాంటి questions, mind boggling number of questions మీ తలలో తిరుగుతూనే ఉన్నాయి. మనకి సోషల్ మీడియాలో జరుగుతున్నాయని కూడా చెప్పాను నేను. చివరికి మన దినపత్రికలో కూడా దిశ దాంట్లో వచ్చిందని పెట్టాను. సో ఈరోజు మనకు రైట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్ నుంచి తీసుకోబడింది. అక్కడ వాళ్ళు చెప్పింది ఏంటంటే మనకి ఒకే జిల్లా ఒకే పేపరు అనేది మాత్రం దాని గురించి ఏమీ తెలియదు, ఆల్మోస్ట్ లేదు, ఇంకా ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయని. సో మరి దీనికి ప్రకటన ఎప్పుడు ఇస్తారు, విడుదల షెడ్యూల్ అని అన్నప్పుడు కూడా వాళ్ళు అలాంటి విషయము వాళ్ళకేమీ తెలియదని చెప్పలేమని. బట్ ఒకటి ఏది ముందుంటుంది ఖచ్చితంగా, ఎందుకంటే మమ్మల్ని కూడా క్యాండిడేట్స్ అడుగుతున్నారని చెప్పినప్పుడు మాత్రము ఎస్ఏ ముందుంటుంది, తర్వాత ఎస్జిటి ఉంటుంది. నిన్న దిశలో చెప్పినట్టుగానే ఆరు నుంచి ఇరవై ఐదు జూన్ నెలలో పరీక్షలు నిర్వహిస్తారని, సో ఆరు నుంచి ముందు ఎస్ఏ ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయని, అలాగే మనకు పద్దెనిమిది తర్వాత నుంచి ఎస్జిటి స్టార్ట్ అవుతుందని చెప్పారు. సో టెంటేటివ్గా ఇదండి మనము మనకు వచ్చిన right hand information, genuine information from there. ఇదే మనకు సమయం అండ్ మనకి సాక్షి ఆన్లైన్ నెట్లో కూడా కనిపించింది. నేను మీకు ఇది అక్కడ చూపిస్తున్నాను. సో my dear friends, ఏది ఎప్పుడైనా కూడా జెన్యున్ ఇన్ఫర్మేషన్ తీసుకోండి. ఇంకా మీకు మీ షెడ్యూల్ ఆల్రెడీ వేసుకొని ఉంటారు, దాని ప్రకారం మీరు చదువుకోండి గట్టిగా. పోస్ట్పోన్మెంట్ అనేది మాత్రం లేదు, ఒకే జిల్లా ఒకే పేపర్ అని కూడా ఇంకా లేదు. ఇప్పుడు మనకు తెలుసు వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు మంత్రులందరూ కూడాను. ఇరవై ఎనిమిదో తారీఖు సిగ్నిఫికెన్స్ ఏంటో మనకు తెలుసు. మన ఎన్టీఆర్ గారి జన్మదిన సెలబ్రేషన్స్ కూడా జరుగుతున్నాయి. సో దానిలో వాళ్ళందరూ కూడా బిజీగా ఉన్నారు. సో అది మనకి ఇప్పుడు కాదు. మరొక ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీ షెడ్యూల్లో ముప్పై తారీఖు మీకు హాల్ టికెట్స్ వస్తున్నాయి. దాన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో కూడా మీకు అంతా క్లియర్గా ఉంది, మనం ఇచ్చాము ఆల్రెడీ. ఇంతకుముందు వెబ్సైట్లో కూడా ఉంది. ఏదైనా వెబ్సైట్ని నమ్ముకోండి, ఇంకా ఎక్కడి ప్రకటనలను మాత్రము నమ్మకండి. సో హాల్ టికెట్ వస్తే అందులో డెఫినెట్గా మీకు షెడ్యూల్ ఉంటుంది. So your schedule will be released on thirtieth May. So my dear friends, ఇంకేది నమ్మకండి, మీరు జాగ్రత్తగా చదువుకోండి. Wish you all the best. మళ్ళీ ఏదైనా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వస్తే మా ఛానల్ ముందుగా మీకు కన్వే చేస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.